అమ్మా పార్వదేవి, అమ్మవారు పార్వతమ్మ, నా బిడ్డ నా బిడ్డ, నేను పాలివాడు పట్టిన బిడ్డ, భగవాడు పట్టిన ఎందుకు బిడ్డ? పోయేటప్పుడు ఏమో నవ్వుకుంటూ పోయినావు, వచ్చేటప్పుడు ఏమో నీ కంట నీరు ఇస్తున్నవే బిడ్డ రేణుక ఎల్లమ్మ. నా తల్లి పార్వదేవి ఏమంటే చెప్పాలి, ఏ నోట వలకాలనమ్మా, నన్ను పాలివాడు కొట్టలేడమ్మా, నన్ను పగవాడు కొట్టలేదే, నాకు ఆపదేమి రాలేదే, నాకు సంపదేమి రాలేదు నా తల్లి పార్వతమ్మ. నేను ఏమంటే చెప్పాలి, ఏ నోట వలకలే తల్లి అమ్మో. ఓ తల్లి పార్వదేవి, వల్ల ఈ రోజు లోపల నేను ఒక మాట చెప్తున్నా, నలుగురు లోపల నవ్వుల పాలైపోయినా నా తల్లి కోమటోరి గొంతులు బామడోరి బంతులమ్మా. బతుకమ్మ ధోని ఆటలు ఆడిచ్చిరు, పాట పాడిచ్చిరు, చెంపకు గంధాలు పెట్టేపోయే సమయం లోపల నన్ను అనరాని మాటలు అన్నరే అవ్వో అమ్మా. అమ్మా పార్వతమ్మ, అయ్యో రవమ్మ అనే తల్లినే, రవమ్మ అనే తల్లినే, దాయ దాయ తల్లిరాయ్, దాయగల్లా తల్లిరాయ్, ఇవల్లాడి దినమే ఏమంటానే చెప్పలే.
రవమ్మానే తల్లినే, రవమ్మానే తల్లినే, దాయి దాయి తల్లిరా, దాయగల్లా తల్లిరా, ఇవల్లాడి దినమే ఏమంటానే చెప్పదా?
ఓ తల్లి పార్వదేవి, వల్ల ఈ రోజు లోపల నేను ఏమంటే చెప్పాలి నా తల్లి పార్వదేవి. కోమటోరి గొంతులు బామనారి బంతులు గొల్లవారి చేడలు ఏమంట వలికి రమ్మా. నాకు లగ్గం అంటే తెలియదట, లగ్గం వేసుకోవడానికి గంధాలు పెట్టుకోరాట. మరి పెళ్లి కాని వారికి పేరంటాలు కాని వారికి మరి చెప్ప గంధాలు ఒకనాడు పెట్టారట, నా చేత వాళ్ళు పెట్టించుకోలేరు నా తల్లి పార్వతమ్మ. రవమ్మ అనే తల్లినో, రవమ్మ అనే తల్లినే, లగ్గం లగ్గం అంటే లగ్గం ఎట్లా ఉండునే, యో పెళ్లి పెళ్లి అంటే నాకు తెలియబోదే, అయ్యో కాలు దొక్కినేమో కాలు దొక్కి కళ్యాణం ఆడలేదాట, నాకు ఏనాడు కనుకనేమి అష్టాన కంకణం లేదాట, నొష్టాభాసింగం లేదాట, ఏలు బట్టి నేను పోలు తిరగలేదాట నేను తల్లి పార్వతమ్మ.
రవమ్మానే తల్లినో, రవమ్మానే తల్లి, లగము లగమంటే లగము ఎట్లా ఉండునో, పెళ్లి పెళ్లి అంటే నాకు తెలియబోదే, కాలు దొక్కి నేను
ఇవల్లాడి దినమా, ఇవల్లాడి దినమా, లగ్నము కావాలి నా తల్లి పార్వదేవి.
ఇవల్లాడి దినము, ఇవల్లాడి దినము లగము కావాలి.
వల్ల ఈ రోజు లోపల ఒక మాట చెప్తున్నానమ్మా, లగ్గం అంటే ఎట్లుంటుందో పోదు కానీ నేను ఒక్క మాట చెప్తున్నా నా తల్లి పార్వతమ్మ.
ఏ
లగ్గాల మీద లవ్వులు పుట్టినాయి నాకు, పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టినాయి, బుద్ధులు పుట్టినాయి నా తల్లి పార్వదేవి. నాకు లగ్గం కావాలి, వారం తిరిగేలోపు నేను లగ్గం ఆడాలి, కోమటోరి గొంతులకు బామనారి గొంతులకు నా చేత నేను గంధాలు పెట్టాలి నా తల్లి పార్వతమ్మ. రవమ్మ అనే తల్లినే, రవమ్మ అనే తల్లినో, లగ్గము కూడా నాకు నాకు అయ్యా రాదా అమ్మా పార్వతమ్మ.
రవమ్మానే తల్లి, రవమ్మానే తల్లిరా, లగ్గములో నాకు నాకు అయ్యారాదా. ఏయ్ ఆయ్
కోమటోరి గొంతులు బామనోరి గొంతులు నన్ను అనరాని మాటలు అన్నారు కాబట్టి నేను వారం తిరిగేలోపు లగ్గం చేసుకోవాలి, వాళ్ళకు నా చేత గంధాలు పెట్టాలి, గట్లయితే నాకు లగ్గాలు కావాలి, నాకు పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు మీద ప్రేమలు పుట్టినాయి, లగ్గాలు మీద బుద్ధులు పుట్టిన నా తల్లి పార్వతమ్మ.
ఏ ఆ
నాకు వారం తిరిగేలోపు నాకు లగ్గాలు అయ్యే అమ్మాయి అమ్మా.
అది కాకపోయినా నా తల్లి పార్వదేవి నువ్వు దొరుకునే కాలు చెప్పు నా కాలు కత్తున్నాయి, నువ్వు కట్టుకునే చీరలు నాకు వస్తున్నాయి, నువ్వు దొడుకునే రైకులు నాకు వస్తున్నాయి. నా తల్లి పార్వతమ్మ నాకు లగ్గాలు అయ్యే నా తల్లి. అవో అమ్మా పార్వతమ్మ, నాకు లగ్గాలు కావాలి. లగ్గాలు చేసుకున్నాక నా చేత నేను కోమటోరు గొంతు వీళ్ళందరూ నన్ను అనరాని మాటలు అన్నారు. వీళ్ళందరికీ నా చేత గంధాలు పెడితే లగ్గం కాదు, నా చేత గంధాలు ఒకనాడు పెట్టించుకుంటలేరు. నన్ను అనరాని మాటలు అన్న లగ్గం కానీ ఆడిదంటే బండోళ్ళ బండోళ్ళ మొద్దుల మొద్దులు అని అనరాని మాటలు అన్నారు. నాకు వారం తిరిగే లోపల లగ్గం అయ్యి నా చేత వీళ్ళందరికీ గంధాలు పెట్టుకొస్తా.
ఓ బిడ్డ ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, హాడంగా ఆడించి పాడంగా పాడించి ఓ కన్న తల్లి బతుకమ్మలేసి దగ్గర కనుకనేమి శంబల గంధాల బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ,
ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ,
నా బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ,
ఆ పెళ్ళిళ్ళ మీద బిడ్డ రామ రామ,
పెళ్ళిళ్ళ మీద బిడ్డ రామ రామ,
ఆ ప్రేమలు ఎలా ఎందినాయా రామ రామ.
ప్రేమలయాల ఎందిరాయ రామ రామ.
బిడ్డో పెళ్ళిళ్ళ మీద బిడ్డ, ప్రేమలకి ఎందిన బిడ్డ, లగ్గాల మీద బిడ్డ, లగులతోనూ బిడ్డ రేణుక ఎల్లమ్మ.
అయ్యే
అయ్యయ్యోనే బిడ్డ రావే రామ రామ.
అయ్యయ్యోనే బిడ్డ రావే రామ రామ.
బిడ్డో నేను నోటుకున్న చెప్పు బిడ్డ నీకు వస్తుంది బిడ్డ, నేను కట్టుకున్న శిల బిడ్డ నీకు వస్తున్నాయి బిడ్డ.
అమ్మా
ఎంతగా పెంచగా బిడ్డ 7 ఏళ్ళ వయసు ఉన్నదే బిడ్డ రేణుకా ఎల్లమ్మ.
ఏ
ఆ లగ్గం మీద పాడుగాను రామ రామ,
లగ్గ మీద మనసు ఉంటే రామ రామ.
ఆ లగ్గం మీద మనసు ఉంటే రామ రామ. ఆ అయ్యయ్యోనే బిడ్డ రావో రామ రామ. అందుకే అంటారు అవ్వలాలో మొలకంత మొగోడు ఉంటే అవ్వలాలా, మొగోని కాసలంటారు అవ్వలాలా, సవంతాడి విల్ల ఉంటే అవ్వలాలా, తల్లి కాసలంటారు అవ్వలాలా. బిడ్డో నీకు పెళ్ళిళ్ళ మీద బిడ్డ, ప్రేమలు ఎంత బిడ్డ, లగ్గాల మీద బిడ్డ, లగులతో ఉంటే బిడ్డ రేణుకా ఎల్లమ్మ.
ఏ
ఆ మీ తండ్రి ఉన్నాడమ్మా రామ రామ.
మీ తండ్రి ఉన్నాడమ్మా రామ రామ.
ఆ లోకాల శంకరుడు రామ రామ. ఆ హచ్చపోయే జీవులకు రామ రామ.
అచవయ జీవులకు రామ రామ.
ఆ హరిదాత ఉన్నాడు బిడ్డ రామ రామ.
హరిదాత ఉన్నాడు బిడ్డ రామ రామ.
ఓ బిడ్డ ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, మీ తండ్రి పెట్టుకో ఈ బిడ్డ, నాకు లగ్గాలు కావాలి బిడ్డ, నాకు పెళ్ళిళ్ళు కావాలంటున్నారు రేణుక ఎల్లమ్మ.
అయ్యే
ఇప్పుడే వెళ్ళ కాదు బిడ్డ, మీ తన్ని నడితే బిడ్డ లగ్గాలు చేస్తాడు బిడ్డ, పెళ్లి చేస్తాడు బిడ్డ. రేణుకా ఎల్లమ్మ ఎండి కొండకెళ్ళిపోమంటుంది గా పర్వతమ్మ.
గప్పుడు రేణుక ఎల్లమ్మ పంచదేవత ఎల్లమ్మ పరమ కళ్యాణి లోకమాత రేణుక ఎల్లమ్మ నా తల్లి పార్వదేవి నాకు లగ్గాలు అయ్యే పార్వతమ్మ అంటే నాయన మీ నాయన ఉన్నాడు మరి ఏనాడు కింద పోయే సీమకు మీద పోయే పక్షికి జీవనాధారం పెట్టబడి మీ నాయన ఉన్నాడు అంటున్నావమ్మా. అగో ఆనాడు గడియ లోపల రేణుక ఎల్లమ్మ కనుకనేమి ఎండికొండకు పోతున్నానికి ఆనాడు గడియ లోపల రేణుక ఎల్లమ్మ అమ్మవారు రా రేణుక ఎల్లమ్మ
అమ్మవారు రా రేణుకా ఎల్లమ్మ,
అమ్మవారు రా రేణుక ఎల్లమ్మ
అమ్మవారు రా రేణుకా ఎల్లమ్మ,
రేణుక ఎల్లమ్మ రేవడి ఎల్లమ్మ
రేణుకా ఎల్లమ్మ
రేవడి ఎల్లమ్మ,
పంచదేవత రేణుక ఎల్లమ్మ
రేణుకా ఎల్లమ్మ,
లోకమాతారో రేణుక ఎల్లమ్మ
లోకమాతారా రేణుకా ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ కనుకనే ఆడుకుంటా పాడుకుంటా ఏనాడు కనుక దిగ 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 ఎండు కూడా పెరిగి ఏనాడు వచ్చిందో అమ్మవారు రేణుక ఎల్లమ్మ దిగ దిగ వచ్చే వరకలను లాకాల శ్లోకాల శంకరుడు కనుకనే ఎండి కూడా మీద ఏనాడు ఉన్నాడు నాయన మాకు కళ్ళవారు అవుతుంది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. నాయనా నాయనా ఓయ్ నాయనా నాయనా
నైనా నైనా ఓ నైనా నైనా
నాయనా నాయనా ఓయ్ నాయనా నాయనా రవరా నాయనా ఓయ్ నాయనా నాయనా
రౌరా నైనా ఓ నైనా నైనా
ఇవాళ దినమే ఓ నాయనా నాయనా
ఇవల నిలవే ఓ నైనా నైనా
ఏమంట చెప్పవాలి ఓ నానో నానా
ఏమంటే చెప్పాలి ఓ నైనా నైనా.
ఓరే నాన్న ఇవాళ ఈ రోజు లోపల నీకు ఏమంట చెప్పాలరా నానా నాయనా లోకాల శంకరా నాయనా మంచిగున్నావా?
ఎల్లమ్మ మంచిగున్నా గాని బిడ్డ, ఈ ఎండి కొండ మీదకి పైడి కొండ మీదకి ఆడోళ్ళు వచ్చే సెలవు లేదు. ఎందుకొరకు వచ్చినావు బిడ్డ? నీ చిలికల్ల ముఖం చిన్నపోయింది, అంశాల ముఖం ఆరిపోయింది. ఎందుకొరకు వచ్చినావు ఈ ఎండి కొండకు?
ఎండుకొండ కానీ ఎందుకు వచ్చినావు అంటే ఒక మాట చెప్తున్నా.
ఏంటిది?
అయితే ఇన్ని రోజు ఇప్పుడు ఈ వారం రోజులకు బతుకమ్మ పండుగ అయింది. ఈ బతుకమ్మ పండుగ నాడు నేను బతుకమ్మలు ఆడినా పాడినా చేసిన కోమటోరు గొంతులు బామనోరు బంతులు కాపోలు గంతులు అందరూ వెళ్తున్నా ఆడిన ఆడంగా ఆడనిచ్చిన నాతో పాట పాడినిచ్చి శంపలు గంధాలు పెట్టే సమయం లోపల నువ్వు లగ్గం కాలేదే, నీకు లగ్గం కానీ వెళ్ళి నువ్వే బండల బండోలే మొద్దుల మొద్దులని అనరా అని మాటలు అన్నారు. గాల నోట నేను తిట్టేందుకు వాడాలి? వారం తిరిగే లోపు నేను లగ్గం చేసుకొని వాళ్ళకు నా చేత గంధాలు పెడతా. అయితే తల్లిదేవి నా తల్లి పార్వదేవి బయటికి పోతే ఏమన్నది, బిడ్డ నేను కింద పోయే జీవికి మీద పోయే పక్షి కనుక మీ నాయన లోకాల శంకర్ జీవనాధారం పెడతాడు, మరి మీ నాయన అడిగితే మీ నాయన నీకు లగ్గం చేస్తుందని చెప్పింది. అమ్మ తల్లి పార్వదేవి చెప్పిన మాటలు పట్టుకొని నీ బేటికి వచ్చిందే.
బిడ్డ ఎల్లమ్మ, అయితే కోమటోరి గొంతులు బ్రాహ్మణ వారి పంతులు అనరాని మాటలు అన్నారు, చెంపల గంధాలు పెట్టలేదు. నీకు లగ్గాల మీద లగులు ఊరినాయి బిడ్డ, పెళ్లిళ్ళ మీద నీకు ప్రేమ పుట్టిందా అని గానాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? నిజమే నిజమే, తమ్మంత అడవిలో ఉంటే తల్లి కాసర నాట, మొలకంత మొగోడు ఉంటే మొగోని కాసర నాట.
అల్లి పువ్వులు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరక, మొగిలి పువ్వులు రెండై మోసాలు వేరైనా మొగోని మర్మం మొగోని కెరక. ఇయ్యల నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎంచంగా పెంచంగా 12 ఏళ్ళ యమునా సిరివైంది. లగ్గానికి వచ్చింది నా బిడ్డ. లగ్గానికి లగులు కోరి ఉన్నది, పెళ్లికి ప్రేమ ఎందు ఉన్నది, కళ్యాణానికి కాయసు వంది ఉన్నది నా బిడ్డ ఎల్లమ్మ. ఇయ్యల నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు అంగరంగ వైభవంగా లగ్గం వేయాల నా బిడ్డకు లగ్గం ఎత్తనానికి ఆనాడు లోకాల శంకరుడు మనసు లోపల ఎప్పుడు అనుకుంటున్నాడో. సరే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వు బాధపడబోకు బిడ్డ, నీ బాధలు నేనున్న బుగులు పడబోకు నా బిడ్డ, భుజమందు నేనున్నానమ్మా. ఇప్పుడే ఈవేళ నీకు లగ్గం ఎత్తనానికి ఆనాడు లోకాల శంకరుడు బిడ్డ నువ్వు వెళ్ళిపోయే పార్వతమ్మ దగ్గరికి పంచన్న గిరిలోకి వెళ్ళిపోమ్మా అని పార్వతమ్మ దగ్గరికి పంపిండాట. బిడ్డ రేణుక ఎల్లమ్మకు లగ్గం వేయాలంటే కానాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడో, అరే ఇక్కడికి దగ్గర కంచు గుబ్బల్ల కోట, కంచు గుబ్బల్ల కోట ఏలవాడు కృతరాజు, కృతరాజు భార్య నా చెల్లె చమళికల దేవి లేదా? కృతరాజు భార్య నా చెల్లె చమళికల దేవి ఉన్నది. నా చెల్లె చమళికల దేవి కన్నది ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకులు కార్తీక రాజు వీరు వీరార్జునులు ఉన్నారు. ముగ్గురు కార్తీక రాజులు ఉన్నారు. నాకు ముగ్గురు మేనల్లుళ్ళు ఉన్నారు. నేను ఇంకా మంది తొవ్వలు ఎందుకు దొక్కాలే, మంది ఇళ్ళకి ఎందుకు పోవాలి? నా చెల్లె దగ్గరికి పోతే నా ముగ్గురు మేనల్లులను తీసుకొని వస్తా. నా ముగ్గురు మేన అల్లుళ్ళ నా బిడ్డ రేణుక ఎల్లవ్వ ఎవరిని ఇష్టమైతే వాడిని ఇచ్చి లగ్గం ఎత్తా, మిగతా ఇద్దరికి రాజుల పిల్లని తీసుకొచ్చి రంగరంగ వైభవంగా లగ్గం ఎత్తాననుకున్నాడు శంకరుడు. నా బిడ్డ నా చెల్లె దగ్గరికి పోయి నా ముగ్గురు మేనల్లులను తోలుకొని వస్తానా అని లోకాల సంగమయ్యా కంచు గుబ్బల్ల కోట కత్తున్నాడు శివ సంగమయ్యా. కంచు గుబ్బల్ల కోట పేడికి నా చెల్లె చమళిక దేవి ఉన్నది, నా చెల్లె దగ్గరికి నేను బయలుపోతానా అని సంగమయ్యా. ఆగో చమళిక దేవి పేడి కంచు గుబ్బల్ల కోటకు కంచు గుబ్బల్ల తోట పట్టుకొని బయటెళ్తున్నాడు సంగమయ్యా. వారి మల్లేలు మల్లేలు ఎనియలో రాజు మల్లేలు ఎనియలో, మలేలు మలేలు ఎనియలో రాజు మలేలు ఎనియలో, రాజు మలేలు ఎనియలో రెడ్డు మలేలు ఎనియలో, రాజు మలేలు ఎనియలో రెడ్డు మలేలు ఎనియలో, ఆడికెళ్ళి సంగమా ఎన్నియలో ఎడవత ఉన్నాడు ఎన్నియలో, ఇక్కడికి దగ్గర ఎన్నియలో ఎడవత ఉన్నాడు ఎన్నియలో, కంచుకు బల్ల గోడపేటకి దేవ సంగమయ్య ఎడవత ఉన్నాడమ్మో. ఎకరాని కొండలు ఎక్కుంటా దిగరాని కొండలు దిక్కుంటా మబ్బు మబ్బు కొండలు మాయా సెంచల్ల బాయి దాటుకుంటా దేవ సంగమయ్యా. కంచుకుబ్బల్ల కోట పేటకి కానాడు శివ సంగమయ్య ఎప్పుడు ఏరవత్త ఉన్నాడో. అరే అయ్యయ్యోనే సెల్లెలా దాయాగల్లా సెల్లెలా,
అయ్యయ్యో నేతలా దయగల్లా చెల్లెలా,
అయ్యయ్యోనే చెల్లెలా దాయాగల్లా చెల్లెలా,
అయ్యయ్యోనే చెల్లెలా, దయగల చెల్లెలా.
అయ్యో దాయాగల్లా చెల్లెలా సేమాగల్లా చెల్లెలా, అయ్యో చెల్లెల కల్లా చూస్తున్న దేవ సంగమయ్యా. చెల్లె చమడికల దేవి, చెల్లె మంచిగున్నావా?
అన్న మంచిగా రాక నాకు ఇప్పుడే అన్న నీకు బస్సు దొరికిందా అన్న? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి నుంచి అన్న ఫ్రీ టికెట్ అయింది అన్న. రాక రాక వచ్చినావు అన్న, అంత మంచిదేనా అయ్యా అన్న? ఎందుకు వచ్చినావు అన్న?
కాంగ్రెస్ అత్తే ఫ్రీ బస్సు మీకు మాకే.
ఆడోళ్ళకు
మరి ఆడోళ్ళకు నీ దవడల పొగ దూర బస్సు ఎక్కుదామంటే మొగోళ్ళ నువ్వుకెత్తురు, కాలు పెట్టే సందు లేదు. ఏమన్నా అంటే మాకు ఫ్రీ బస్సు లేవుర్రా బాడుకోలు కుర్చీలో మీకు ఎలా అంటారు.
కాదన్న, నీకు సీట్ దొరికిందా దొరకదా అంటున్నా అట్లా.
దొరకలేదు, ఊగులాడుకుంటూ వచ్చిన.
ఎందుకు వచ్చినావు అన్న మరి?
చెల్లె జమడికల దేవి, ఒక్క మాట ఉంది చెల్లె, తోడగుట్టిన తోడు మనది.
ఏ మాట? ఈ లంచ కూడా పాడుగాను వచ్చినోడు పొద్దుగాల వచ్చినా అయిపో, లేకపోతే సాయంత్రం వచ్చినా అయిపో. వీడు పట్టవాటీలు వచ్చిండు. నేను కైకిలి పోయి టైం అయ్యే, ఆడ నాకు 400 రూపాయలు కైకిలు అయ్యే, నాకు నాటే దినమాయే. నాటు బంద్ చేస్తే 400 బంద్ అవుతాయి. వీడు రాక రాక వచ్చిండు.
అవు వచ్చిన సుట్టపోడు చెప్పేస్తా, ఆడే చెప్పకత్తాడే.
వీడు వచ్చినందుకు వీనికో క్వార్టర్ కావాలి, చికెన్ తీసుకురావాలి, మటన్ తీసుకురావాలి, అన్ని పెడితేనే అట్లా 500 లాసు.
చెల్లె చెల్లె నువ్వు చికెన్ పెట్టకున్నా మంచిదే, నువ్వు మటన్ పెట్టకున్నా మంచిదే, నాకు పచ్చి పులుసు పోసి చెల్లె కొట్టిన మంచిదే. నా చెల్లెది నువ్వు వద్ద నువ్వు నా చెల్లెది రామశిల్క ముఖం కానీ గుణం పీతిరికతో గుణమే.
గట్లెందుకు అంటావన్నా? అయ్యో రాక రాక వచ్చి నువ్వు గట్లెందుకు చేస్తావే నువ్వు?
అయ్యో చెల్లె, అయ్యో తిన్నంత బరాబర్ అయింది, నువ్వు మా అన్న మాటల కడుపు నిండింది. కానీ ఒక్క మాట ఉంది.
ఏ మాట?
ఏ మాట అంటే, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ లేదా?
ఉన్నది.
నీ కోడలు మీ అన్నకోడలు లేదా?
ఉన్నది.
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ పెరిగి పెద్దగా అయింది, 12 ఏళ్ళ యమున ఆశీర్వైంది నా బిడ్డ రేణుక ఎల్లమ్మ. లగ్గానికి నా బిడ్డ లగ్గులు కోరి ఉన్నది, పెళ్లికి నా బిడ్డ పేరు ఎంది ఉన్నది. ఇలాంటి రోజు లోపల ఇంటి లోపల ఈడరిగిన ఆడివిల్ల ఉంటే ఇంటి ముందటనే మొగోడిని చూసుకుంటుంది. ఈడరిగిన మొగోడు ఇంట్లో ఉంటే ఇంటి పెళ్ళాన్ని చూసుకునే కాలం అయిపోయింది. వాట్సాప్లల్లో షాటింగ్ లాయే, ఫేస్బుక్లల్లో షాటింగ్ లాయే, ఇన్స్టాగ్రామ్లల్లో మెసేజ్ లాయే, ఇలా ఫేస్బుక్లల్లో పెళ్లి చూపులు అవుతున్నాయి, వీడియో కాల్ లగ్గాలు అయిపోతున్నాయి. చెల్లె అందుకని నా బిడ్డ రేణుక ఎల్లవ్వకు లగ్గం ఎత్తమని నేను నా మనసులు ఉన్నది. ఇక నేను మంది కొంపకి ఎందుకు పోవాలి, మంది పిల్లగాళ్ళని ఎందుకు తీసుకురావాలి? నా చెల్లె లేదా? నా చెల్లెకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నా మేనల్లుళ్ళు. రేపు పొద్దుగల ఏదైనా లొల్లైనా కొట్టినా పడతారు, గుద్దినా పడతారు, తన్నినా పడతారు. ఎందుకు మేనోడే? నీకు ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి నీ ముగ్గురు కొడుకులను తానం చేసి తయారు చేసి పట్టులుంగి పట్టంగి తొడిగిచ్చి నా ఎమ్మడి తొలినట్టు ఉంటే నీ ముగ్గురు కొడుకులల్లా నా బిడ్డ రేణుక ఎల్లవ్వ ఎవరిని ఇష్టపడుతుందో వాడిని ఇచ్చి నా బిడ్డకు లగ్గం చేస్తా. మిగతా ఇద్దరికి నా పైసల తోటి నేను రాజుల పిల్లని తీసుకొచ్చి అంగరంగ వైభవంగా లగ్గం చేసి పంపిస్తా. నీ ముగ్గురు మేన కొడుకులు, నీ కొడుకులను నాకు మేన అల్లులను తయారు చేసి నా ఎంబడ తోలితే తోలుకుపోయి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా. నీ ఇంటికి అత్త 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 అంటుంది నా బిడ్డ.
అయితే మేనత్త అత్త అత్త నీ ఇంటికి అత్త అంటుందా?
అత్త అంటుంది.
అయితే
నీ కొడుకులకు నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా, తయారు చేసి తోలు.
నా కొడుకులానా? అయితే నా కొడుకులను అడిగేస్తా. అప్పుడు చదువుకేదేమి వెనకనేమి అనగా కొడుక ఏ రాజ్యం ఉన్నారు కొడుకులాలా, ఏ దేశం ఉన్నారు కొడుకులాలా అని చెప్పి కొడుకుల బయటకైనా కానీ ఎట్లా పోతా ఉన్నది ఓ రామ రామ.
నోట్లే మనం ఆడ ముచ్చట తినరా అని కూడా అంటలేదు చూడు.
కొడుకుల్లో గోటెచ్చే ఒళ్ళో వందేచే ఒళ్ళో వందేచే కనుగొల్లో గోటెచ్చే కట్ట వందేచే చెరువ కట్ట వందేచే
కొడుగల్లో వాదచే వారో వందచే వారో వందచే కడుగల్లో వాదచే వంట వందచే చెరువ కట్ట వందచే
నిమ్మలో గోటెచ్చే నీడాలేంచే నీడాలేంచే పచ్చల్లో గోటెచ్చే పందేలేంచే పందేలేంచే.
కడుగల్లో వాదచే వారో వందచే వారో వందచే కడుగల్లో వాదచే కట్ట వందచే చెరువ కట్ట వందచే.
అయ్యయ్యోనే కొడుకరా దాయాగల్లా కొడుకరా
అయ్యయ్యోనే కొడుకరా దయగల్లా కొడుకరాయ్
దాయాగల్లా కొడుకరా సేమగల్లా కొడుకరా
దయగల్లా కొడుకరా దేవగల్లా కొడుకరాయ్.
కొడుకో నీకంటే ఎక్కువ కొడక నాకు ఎవరు ఉన్నారు కొడుక, నాకంటే ఎక్కువ కొడుకులాలా మీకెవరు ఉన్నారు కొడుకులాలా. రండి రండి కొడుకులాలా రామ రామ.
రణే రణే కొడుకోలారా రమ రామ
దయగల్లా కొడుకులాలా రామ రామ.
దయగల్లా కొడుకులారా రమ రామ.
అన్నగాని బిడ్డ ఉండే రామ రామ.
ఒరి అన్నగాని బిడ్డ ఉండే రమ రామ
రేణుకా ఎల్లమ్మ కాదు రామ రామ.
రేణుకా ఎల్లమ్మ గారు రమ రామ.
కొడుకో లగ్గాల మీద కొడక లగులు తోలు ఉన్నది కొడక, పెళ్ళిళ్ళ మీద కొడక ప్రేమలు ఎందు ఉన్నది కొడుకులాలా కొడుకా కొడుకులాలా.
ఏమైంది మమ్మీ?
అయితే నీకు లగ్గం చేస్తారట మీ మేనమామ వచ్చిండ్రా మేనమామ.
లగ్గమా? నాకు ఇప్పుడే లగ్గమా మమ్మీ?
ఓ అబ్బా నువ్వు ఇంకా మొలివేనారా?
ఇంకా
25 ఏళ్ళ కూటము.
25 ఏళ్ళ గూటాన్ని నీ మొన్ననే 12 పడ్డారా నాకంటే.
మొన్న 12 పడ్డా.
కాదురా మీ మేనమామ వచ్చిండ్రా. అయితే మన మేనవారి పిల్ల ఉన్నది రేణుక ఎల్లమ్మ. అయితే మీకు లగ్గం చేస్తారా? లగ్గం లగ్గం అట లగ్గం.
రేణుక ఎల్లమ్మ మేనమామ వచ్చిండు అని ఎంబడి తయారై పోతే రేణుక ఎల్లమ్మనిచ్చి మాకు లగ్గం చేస్తాడా? మరి ముగ్గురమున్న మొక్కదానికి ముగ్గురిని కట్ట పెడతాడు అట్లా.
ముగ్గురు తొక్కలంటే కలుతారా? అయితే ముగ్గుట్ల ఓలని రెట్ట పడితే వాళ్ళని చేసుకుంటారట.
అయితే ముగ్గుట్లో ఎవరిని ఇష్టపడితే వాడిని లగ్గం చేసుకుంటాడ, మిగతా ఇద్దరు పిల్లలు.
ఫ్రీగా ఎండి కొండ లోపల లగ్గం చేస్తాడట.
అమ్మా మా మమ్మీ, నీ ముఖంలో అన్నవాడు అన్నగాడు రాగానే ఆడోళ్ళ గుణం ఎందుకో తలుపు తలుపుల మెత్తదాట.
ఎందుకు రాక అట్లా అంటావు?
ఎందుకు అవ్వగారి ఇంటి కాడికెళ్ళి కుక్క రాని అగో అగో నా అవ్వగారి ఇంటి కాడికి వెళ్ళి నా అవ్వగారి బలగ నా ఇంటికి వచ్చిందా అని ఎవడు వాడు మాట్లాడుకోని పాలేవాడు గాని పగోడు గాని అవ్వగారి ఇంటి కాడికి వెళ్ళి అత్తగారి ఇంటికి ఇట్లా వచ్చిండు అనుకో, ఆడపిల్లల పానమంతా అవ్వగారి ఇల్లు మిన్న ఉంటదాట. ఎవరన్నారా అని గాని నా అన్నగాడు మంచుకుండా, నా అవ్వ మంచుకున్నదా, నా అన్నగాడు మంచుకున్నా, నా అయ్య మంచుకున్నడా అని ఆడపిల్లల ప్రాణమంతా అవ్వగారింటి కానే కొట్టుకుంటదాట. ఇయ్యాల నీ అన్నగాడు వచ్చిందా అని పుట్టేడు సంబూర పడుతున్నావు. నీ అన్నగాని పిల్లని తెచ్చి నువ్వు కోడలు లెక్క చేసుకుందాం అనుకుంటున్నావా, మాకు పెన్నాని ఎత్తాం అనుకుంటున్నావమ్మా? అమ్మా చమరికల దేవి, ఇయ్యాల నీ అన్నగాడు వచ్చిండు కాబట్టి నీ అన్నగాని ఎంబడ మా ముగ్గురిని తయారై తోలిస్తానంటున్నావు.
అవునవును.
కానీ ఒక్క మాట,
చేసుకోరా, లగ్గం చేసుకోరు, ఏమైతారు లగ్గం చేసుకోరు?
నా ఏమైతుందో లగ్గం చేసుకోరు, నా అన్నగాని బిడ్డ కదా చేసుకోరు అంటున్నావు.
మేనోళ్ళ పిల్లలు.
అమ్మా మమ్మీ ఒక్క మాట,
ఏ మాటరా?
ఏంటిరా?
నేను పుట్టినాడు వచ్చిండని అన్నగాడు, చిన్నోడు పుట్టినాడు వచ్చిండని అన్నగాడు, నడిపోడు పుట్టినాడు వచ్చిండని అన్నగాడు వచ్చిండా?
రాలేడు రాలేడు.
రాలే రాలే.
నాడు లేని మామారా నేడెట్లా వచ్చేరా,
నాడు లేని మామారా నేను ఎట్లా వచ్చారా?
నాడు లేని మామారా నేడెట్లా వచ్చేరా,
నాడు లేని మామారు నేను ఎట్లా వచ్చారు?
అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి,
అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి,
మేనవారి పిల్లను నేను లగ్గమాడాను.
మేడవారి పిల్లను నేను లగ్గమాడాను.
రేణుక ఎల్లమ్మ అంటే మేనల్ల పిల్ల అంటే నాకు బగ్గెడు అంట, అది మాత్రం అనగానే నా ఎడమకాలు బడిగే రౌతుతోని సమానమే.
అయ్యో
నేను అవసరమైతే లగ్గం చేసుకోకుండా ఇట్లనే బ్యాచిలర్ లెక్క ఉంటా, కానీ దాన్ని మాత్రం లగ్గం చేసుకోను.
ఎందుకురా కొడుకా
చేసుకోను.
లగ్గం చేసుకోవా?
గట్ల ఎందుకంటావురా? చేసుకోరా, మేనోళ్ళ పిల్లని చేసుకోరా.
ఏంటి మేనల్ల పిల్లని చేసుకుంటారే?
నీకేమైంది గట్ల అంటావు నువ్వు? మేనోళ్ళ పిల్లని చేసుకుంటే ఏమైతుంది?
నువ్వు నా దిక్కే మాట్లాడుతున్నావు, మాట్లాడు పొద్దుగాల.
అవే బాబు మేడవారి పిల్లని అద్దాడు.
ఇంటికైనాక అత్త అచ్చుకోలేదా, మామ అరుచుకోలేడా, బామ్మ అరుచుకోలేదా? గట్ల చేస్తావు నువ్వు మొత్తం అంతా.
అమ్మా జమడికల దేవి, మేనవారి పిల్లని చేసుకోరా చేసుకోరా అంటున్నావు. మేనల్ల పిల్లని చేసుకొని మాట పడరాదు, నాతివారి పిల్లని చేసుకొని నడక నడవచ్చు.
మేనోళ్ళ పిల్లని చేసుకొని మాట పడచ్చు కానీ మాట పడరాదు. నాతి వారి పిల్లని చేసుకొని నడక నడవచ్చునమ్మా. ఎట్లా అంటావా?
ఎట్లా?
ఒకవేళ నాతి వారి పిల్లని చేసుకొని కొత్తగా లగ్గమైనాక అత్తగారింటికి సుట్రికానికి పోతాం. కొత్తగా లగ్గమైనాక అత్తగారింటికి సుట్రికానికి పోతే ఆగో కొత్తగా లగ్గమాయే, కొత్త అల్లుడాయే, అయ్యో అల్లుడు రాక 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 నాక నా ఇంటికి వచ్చిండా అని మా మామ కుర్చీలో కూర్చుంటాడు. కుర్చీలో కూర్చున్న మామ లేచి నిలబడతాడు. అల్లుడా ఇప్పుడే వచ్చినవయ్యా, అల్లుడా చెంబుతో నీళ్ళు కాళ్ళు కడుక్కోవయ్యా అని అంటాడు.
అవునవును.
ఓలు మామ అంటాడు. ఇక మామ అనగానే అత్త గైలనే కూర్చొని బీడీలు చేస్తుంది. అత్త ఏమంటది?
ఏమంటది?
అయ్యో నా అల్లుడు వచ్చిండు రా, కొత్త కొత్తగా లగ్గమాయ, కొత్త అల్లుడా రాక రాక నా ఇంటికి వచ్చిండా అని అత్త దెబ్బ దెబ్బ పోయి ఆయన ఉన్న చీరిప్పేస్తుంది.
ఏమనంటారా అట్లా?
పాత చీర ఇప్పేసి కొత్త చీర కట్టుకుంటుందా? పాత చీర ఇప్పి కొత్త చీర కట్టుకొని వచ్చి రావయ్య అల్లుడా ఇప్పుడే వచ్చినావా, అయ్య మంచుకున్నా అవ్వ మంచుకున్నా నా బిడ్డ మంచుకున్నా అని అత్త అరుచుకుంటది.
అవునవును.
బామ్మార్దిని పిలిచి పోడా బావచ్చి పోరా, ఒక కిలో చికెన్ ఒక బీరు పట్టుకరా పోరా అని బామ్మార్దిని తోలుతుంది. ఇక ఇట్లుంటది నాతోళ్ళ మర్యాద.
మేనోళ్ళ మర్యాద.
ఇక మేనవారి పిల్లని వేసుకుంటే కాదు తల్లి, మేనోళ్ళ పిల్లని వేసుకొని కొత్తగా లగ్గమాయ అత్తగారింటికి సుట్రికానికి పోదామంటే నాకేమనిపిస్తుంది, అది మేనవారి ఇల్లేనాయే, నా అత్త అరుచుకుంటుందో నా మామ అరుచుకుంటాడో నాకు పుట్టెడు భయం అవుతుంది అనుకుంటాడు. ఈ అడుగు తీసి అత్తగారి ఇంట్లో అడుగు పెట్టంగానే కుర్చీలో కూర్చున్న మామ అంటాడు, అవురు అల్లుడు ఇప్పుడే వచ్చిన అవురు, అరే అవురా అయ్యా మీ అయ్య మంచుకున్నాడురా, అయ్యో మీ అవ్వ మంచుకున్నాదిరా అని ఆరి తోరి అంటారే గ్యామానా మామాలు,
ఏమంటాడు? అవురు అవురా ఆరుదారి అంటారే గ్యామేనా నామాలు,
ఆరి తోరి అంటారే గామానా మామాలు,
చలో ఆరుదారి అంటారే గ్యామేనా నామాలు,
ఆరి తోరి అన్నా పిల్లాను, ఆరి తోరి అన్నా పిల్లాను, నేను కాలే పట్టాను కళ్యాణం ఆడాను, కాలేదొక్కాను కళ్యాణం ఆడాను, ఏలే పట్టాను పోలేదిరిగాను, ఏలే పట్టాను పోలేదిరిగాను.
ఆరుదారి అన్నా పిల్లలు, చలో ఆరుదారి అన్నా పిల్లలు, కాలేదక్కను కళ్యాణం ఆడాను, ఏ కాలేదక్కను కళ్యాణం ఆడాను, ఎలేబట్టాను పోలేదురుగాను, ఎలేబట్టాను పోలేదురుగాను.
అమ్మా నాకు మేనల్ల సుట్రిక మద్దు, నాతోళ్ళ సుట్రికేమో కావాలి.
అవురా రే,
అరే నువ్వు ఓలే చేసుకో.
ఇవన్నీ నీతులు చెప్తున్నావు కానీ మరి నువ్వు మీ ఆడలో పిల్లని చేసుకున్నావు, నాతోలో పిల్లని చేసుకున్నావు కదా, ఒకటి చెప్పు.
ఇప్పుడు ఇంటికాడ ముచ్చట గీడు ఎందుకురా?
అదే వీళ్ళకి చెప్తున్నావు, నువ్వు బుద్ధి చెప్తున్నావు, బుద్ధి మాట చెప్తున్నావు, మరి నువ్వు ఎటువంటి పిల్లని చేసుకున్నావు చెప్పు వీళ్ళందరికీ, వీళ్ళకి తెలియాలి కదా.
నేను అనుభవిస్తున్నా కాబట్టి అద్దంటన్నా. ఓవా నా మాట తప్ప
ఓ ఆగు, మీ అత్త అరుచుకుంటలేదా, మీ మామ అరుచుకుంటలేడా, మీ బామ్మ అరుచుకుంటలేదా? గట్ల చేస్తావేంటి?
ఏంది మా అత్త
మీ అత్త అరుచుకుంటలేదా, మీ మామ అరుచుకుంటలేదా, మీ బామ్మ అరుచుకుంటలేడా?
దాని గుణముల మనవాడా.
మేనలను చేసుకుంటే
ఇగో
ఈ రెండు మేనయే, దొండు దొండే.
ఈ ఓనాజిపేటకెళ్ళి పోగానే అన్న నీ మాట మీద ఓనాజిపేటకెళ్ళి పోగానే నా పెళ్ళానికి విడాకులు ఇస్తా, నా తల పిల్లని చేసుకుంటా.
ఎందుకురా గట్లా?
అద్దు మేనల చుట్టిక మధ్య అద్దు.
రండి రోరి కొడుకులాలా కొడుకులాలా,
వదిలి కూడా చీపురు కూడా మర్రేస్తుంది. రండి రారి కొడుకులారా కొడుకులారా,
దయగల్ల కొడుకులాలా కొడుకులాలా,
అయ్యో దాయగల్ల కొడుకులారా కొడుకులారో,
ప్రేమగల్ల కొడుకులాలా కొడుకులాలా,
దేవగల్ల కొడుకులారా
మీకంటే ఎక్కువనే కొడుకులాలా,
మీకంటే ఎక్కువనే కొడుకులాలో.
కొడుకా మీకంటే ఎక్కువ కొడుకులాలా, నాకు ఎవరున్నారు కొడుకులాలా, నాకంటే ఎక్కువ కొడుకా మీకు ఎవరున్నారు కొడుకులాలా. కొడుకో పెట్టిపోయకున్న కొడుక, పేరున్న వాళ్ళు కొడుక, అన్నలున్న వాళ్ళు కొడుక, ఆశున్న వాళ్ళు అంటారు కొడుకులాలా. అందుకే అంటారు కొడుకులాలా, అమ్మగారితో కొడుక బంధువేట కుర్ర కొడుకులాలా.